అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో టెట్ నేను 12వ తారీఖు టెట్ ఆఫ్టర్నూన్ సెషన్లో కొంచెం బిజీగా ఉండి లేట్ అయిపోయిందండి. ఒక్కసారి ఇది చూడండి. ముందుగా అసలు హార్డ్ వచ్చిందని చాలామంది చెప్తున్నారు. అంటే తెలుగు సైకాలజీ వదిలేసి రిమైనింగ్ హార్డే ఉంది మేడం అని చెప్తున్నారు. చూడండి ఒకసారి ఎలా హార్డ్ వస్తుంది, మరి ఎందుకు హార్డ్ వస్తుందో అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. వచ్చిన క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి, ఆ ఏరియా నుంచి రిపీట్ అవుతున్నాయి కాబట్టి ఈ వీడియోస్ కూడా చూడండి. చూసి కొంచెం అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయని ఇంకా ముందు టైం ఉన్న వాళ్ళు చూసుకోగలుగుతారు. చూసుకోండి ఒక్కసారి. ఇదిగోండి భక్తి. మన దగ్గర ఇప్పుడు తెలుగు ఖచ్చితంగా 6th నుంచి 10th వరకు అన్నీ దేనికి దానికి ఉన్నాయి. అది ఎట్లాగో ఇంకా బుక్ చదవాల్సిన అవసరమే లేదండి. ఎందుకంటే 6th class అర్థాలు, 7th class అర్థాలు, 8th class అర్థాలు, 9th class, 10th class ఇవి రెండు వేరే చేశాను. అవి అర్థాలు, ఇవి అర్థాలు అన్నీ ఒకటే దాంట్లో ఉన్నాయి కాబట్టి, రెండు వీడియోస్లలో ఉన్నాయి కాబట్టి అది ఒక్కసారి 5-5 నిమిషాలు, 10-10 నిమిషాలే ఉన్నాయి. ఈ అడ్లకెళ్ళి మించిపోడు కాబట్టి అవి చదివితే ఇంకా తెలుగు బుక్స్ దీనికోసం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక ఇది చూడండి, ఇప్పుడు ఎట్లా వస్తుందో చూడండి. ఇవి ఒక మార్కు, ఇగో ఇది ఒకటి, ఇది ఒక మార్కు, ఇవన్నీ ఇళ్ళకి వెళ్ళి వచ్చినాయి. సో ముందుగా భక్తి వికృతి పదం అడిగా, బత్తి అండి. భక్తి వికృతి పదం బత్తి. రసతరంగిణి ఖండకావ్యం ఎవరు రచించారని అడిగారంటే దానిపై ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత భాగ్యోదయం ప్రక్రియ జీవిత చరిత్ర, ఇది 10th క్లాస్లో ఉంటుందండి. ఇది కూడా నేను ట్రిక్ ద్వారా చెప్పాను. గ్రామం అర్థం అంటే పర్వతం అండి. ఆన్సర్ వచ్చేసి పర్వతము. సో గోల్కొండ పత్రిక, ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. గోల్కొండ పత్రిక, ఇమోజ్ పత్రిక, దాని అన్నీ చెప్పాను నేను. మీరు ఒక్కసారి వీడియోస్లో చెక్ చేసుకోండి. సూరవరం ప్రతాప్ రెడ్డి గారు ఆశ వదులుకోవడం అని మరి అర్థం అడిగారా, ఏం అడిగాడో క్లారిటీ లేదు. తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా చెప్పండి. ఉపమానం యొక్క ధర్మాన్ని అని అడిగారని చెప్తున్నారు. సో అది రూపక అలంకారము అని అంటున్నారు. మరి అదేంటిదో ఉపమానికి ఉపమేయానికి అంటే ఏమో క్లారిటీ అయితే లేదు, ఉన్నది వాళ్ళు చూడండి. 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఏ అలంకారం అని అడిగాట, సీసం అండి. ఈ 6 ఇంద్రగణాలు ఉంటాయా అని అడిగితే కూడా ఇది కూడా నేను చెప్పాను లాజిక్గా. ఇందిరాగాంధీ 6 గ్యారంటీల పథకం అంటే ఇంద్ర అంటే 6 గణాలు ఉంటాయి, సూర్యుడు అంటే సూర్యుడు చంద్రుడు రెండు గుర్తుపెట్టుకోవాలి, సూర్యగణాలు అని చెప్పాను. తర్వాత ఉత్పలమాల అలంకారము ఘన విభజన చేయమని అని అడిగాడట.
శాంత్యహింసలు ఏ సంధి అని అడిగాట. ఇదేనా? ఒకసారి చూడండి, ఏ సంధి అని అడిగాడట. తర్వాత ద్రవ్యములను ధరించునది ఉత్పత్త్యార్థము భూమి వసుధ అండి. ఒక్కసారి వీడియో చూడండి. ఇక్కడ ఎన్ని 1 2 3 4 5 మార్కులు ఇండ్లకెళ్ళి వస్తున్నాయి. ఒక 5 వీడియోస్ చూస్తే కథం. తర్వాత దేవులపల్లి రామానుజరావు పత్రిక అని అడిగాడు చూడండి, ఆంధ్రపత్రిక ఇది. దేవులపల్లి రామానుజరావు చేసిన పత్రిక ఆంధ్రపత్రిక. సురవరం ప్రతాపరెడ్డి పత్రికలు చూడండి ఒక్కసారి. చూసారా, ఆ సరౌండింగ్ నుంచి చూస్తున్నాడు. మొన్నేమో షోయబుల్లా ఖాన్ ఇమోజ్ ఎవరు అని అడిగారు. షోయబుల్లా ఖాన్, అది మోజు, షోయబ్ పైన మోజు అని చెప్పాము. చూడండి అక్కడ నుంచి వస్తున్నాయి. తర్వాత బాసర సరస్వతి దేనితో ఉంటారు అని అడిగారా మరి ఏమో కానీ ఇసుక ఆన్సర్ మాత్రం వచ్చేసి ఇసుక దిబ్బలు, ఇసుకతో ఉంటుంది అని చెప్తున్నారు అభ్యర్థులు రాసిన వాళ్ళు. సోషల్ కాన్సెప్ట్ పరంగా ఇచ్చాడండి. అంటే కాన్సెప్ట్గా చదివిన వాళ్ళకే వస్తుంది. మొత్తం లెసన్ చదివి ఆహా ఇంట్లో ఇట్లుందా అనేది తెలిస్తేనే రాయగలుగుతాం. కుల వివక్షత సాంఘిక సామాజిక వర్గాల కోసం ఏర్పాటు చేసిన సంస్థ ఏది అని అడిగాడట చూడండి. తర్వాత ఎన్నికల సంఘం ఏ చట్టం సిఫార్సు మేరకు ఏర్పాటు చేసింది అని అడగడం జరిగింది. తర్వాత ఆర్టికల్ 13 ఏమి తెలుపుతుంది అని అడగడం కూడా జరిగిందట. తర్వాత మానవ అభివృద్ధి సూచికల పరిగణలోకి తీసుకోబడనిది అని అడిగిందా మరి తీసుకోబడింది అని అడిగిందో నిన్న ఆప్షన్లలో ఆన్సర్ని చూస్తే క్లారిటీ వస్తుంది. తర్వాత రాజా రామ్మోహన్ రాయ్ ఏ సిద్ధాంతం ప్రకారం ఏ సిద్ధాంతం రాశారో మరి ఏంటిది అదైతే ఆన్సర్ మాత్రం బ్రహ్మ సమాజం అండి, బ్రహ్మ సమాజం. గ్రీడ్ వ్యవస్థ గురించి కూడా అడగడం జరిగిందట. ఒక్కసారి చూడండి, అక్కడ నుంచి ఎక్కడి నుంచి అయితే క్వశ్చన్స్ వస్తున్నాయో ఆ సరౌండింగ్లో కూడా మళ్ళీ అడుగుతున్నాడు కాబట్టి, లేదా ఇందులో నుంచి కూడా 1-2 వీడియోస్ క్వశ్చన్స్ మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. మీరు ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. రాజ్యాంగ లక్ష్యాలను మరియు ఉద్దేశాలను పొందుపరిచిన రాజ్యాంగ భాగం ఏది అని అడిగారంటే ఇది కూడా 10th క్లాస్లోనేమో ఉంటుంది. చూడండి ఒక్కసారి, టైం ఉంది కాబట్టి సోషల్ వాళ్ళకి ఇంకా చూడండి. భూమధ్య రేఖ వద్ద అభికేంద్ర బలం ఏర్పడడానికి కారణం ఏమిటి? తర్వాత ఫోన్లు వీచే పర్వతాలు ఏమైనా ఇది 9th క్లాస్లో యూరోప్లో ఇవి అన్నీ మన వీడియోలో ఉన్నాయండి, మొత్తం ఉన్నాయి. మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇది ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు 6th class నుంచి 10th class వరకు ఒక్కొక్క లెసన్తో ఒక్కొక్క వీడియోతో పాయింట్ టు పాయింట్ అండ్ 50 నుంచి 100 వరకు ఒక్కొక్క వీడియోలో ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయండి. మీరు ఆ వీడియోస్ చూడండి. సోషల్ చదివే వాళ్ళు ఖచ్చితంగా తెలుస్తుంది. ఫోన్లు వీచే పర్వతాలు ఏవి అంటే యూరోప్లో వీచే ఆల్ప్స్ పర్వతాల నుంచి అది వెళ్తాయండి, యూరోప్లో ఉంటాయి. సో వాటిని మనం ఫోన్లు అని అంటాము. ఒక్కసారి చూడండి మీరు మన వీడియోస్లో, అంత మంచి ఒక రిధంగా ఒక క్రమానుగృతంగా వెళ్ళింది. 6th class, 7th class, 8th class, 9th class and 10th class. ఇది ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క లెసన్కి ఇంకా రెండు వీడియోలు, రెండు లెసన్స్ వీడియో చేయలేదు నేను, ఎందుకంటే మంచి క్లారిటీ రేపు డిఎస్సి కూడా దానికి డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో. మళ్ళీ 50 క్వశ్చన్ నుంచి 100 అండి, 80 100 అంటే 50 క్వశ్చన్స్ నుంచి 100 క్వశ్చన్స్ వరకు ఉన్నాయి. 60, 70, 80 ఒక్కొక్క లెసన్కి. సో ప్రాక్టీస్ మాత్రం చాలా బాగా జరుగుతుంది, ఒక్కసారి చూడండి. మళ్ళీ కాన్సెప్ట్ తోటి చదవాలండి ఖచ్చితంగా, ఓకేనా. తర్వాత గౌతమిపుత్ర శాతకర్ణి రాజాది రాజగా వర్ణించిన శాసనం అని అడగడం జరిగింది. జైనులు నిర్మించిన దేవాలయం అని దీనిపై కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అష్టపద దేవాలయం జైనులదని ఆన్సర్ వచ్చేసి అష్టపద జైనులది. రాజ్యాంగ మొదటి సవరణ ద్వారా ప్రవేశపెట్టిన రాజ్యాంగ షెడ్యూల్. తర్వాత ఇతివృత్తాలు చాలా 8th class నుంచి వచ్చాయని ఆడు చెప్తున్నారు చూడండి. రత్నమంజరి ఎవరి రచన అడిగారు, రత్నమంజరి. తర్వాత NCF 2005 శాంతి విద్య ప్రవేశపెట్టినట్లు చెప్పింది ఎవరు అని అడిగారా ఏంటిదో చూడండి ఒక్కసారి. ఫస్ట్ వరల్డ్ వార్ ఆస్ట్రేలియాతో పాటు పాల్గొన్న రాజ్యాలను పాల్గొననియా పాల్గొన్న రాజ్యాలు అని ఆప్షన్స్ని బట్టి తెలుస్తుంది. ఫస్ట్ మొదటి ప్రపంచ యుద్ధం గురించి మాత్రం అడగడం జరిగిందని చెప్తున్నారు. తర్వాత మ్యాప్స్ గురించి రోజు వస్తున్నాయి చూడండి, మ్యాప్స్ గురించి. తర్వాత గ్రహాల సాంద్రతను బట్టి అవరోహణ క్రమం రాయమని చెప్పాడు. ఈ అవరోహణ ఆరోహణ అని చెప్పుమన్న మొన్ననే చెప్పాను నేను, ఒక వీడియో కూడా చేశాను నేను. 1 2 3 4 5, ఇవి 5 అంటే పెద్దది. ఆరోహణ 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 అంటే 1 2 3 4, ఇది చిన్నది. ఫస్ట్ టైం చూస్తున్నారు, చూసే వాళ్ళకి అర్థం కావాలని చెప్తున్నాను. ఇది చిన్నది, ఇది పెద్దది, ఇది వా ఉంది కాబట్టి ఇవి 5 అక్షరాలు కాబట్టి పెద్దది. అవరోహణ క్రమం అంటే పెద్ద నుంచి చిన్నకు, ఆరోహణ క్రమం అంటే చిన్న నుంచి పెద్దకు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, 1964 నుంచి 66 64 66 జాతీయ విద్య మీద. ఓకే, అవి తెలుసు కదా మీకు. అత్యంత జనాభా తక్కువ గల రాష్ట్రాలు అండ్ కేంద్రపాలిత ప్రాంతాల గురించి కూడా ఇచ్చాడట. ఎంతో తెలిస్తే కానీ మ్యాచ్ the following ఇస్తున్నాడంటే ఎంతో తెలిస్తే కానీ ఒక మార్కుని పొందలేం మనం. ఓకే, సర్ఫే ఖాస్ ఇవన్నీ ఇగో సర్ఫే ఖాస్, శాశ్వత శిస్తు విధానం, ఇవన్నీ హార్డ్ అంటే మీద మీద చదవడం వల్ల అట్లా హార్డ్ అనిపిస్తుంది. కాన్సెప్ట్గా చదివితే అట్లా రాదండి, ఎందుకంటే దీని గురించి ఎప్పటికీ తెలిసే ఉంటాయి మనకు. ఇది 1700 1900. అయితే 2లో థామస్ మన్రోకి రైతార్వి విధానం కోసం సిగ్నేచర్ చేసిన గవర్నర్ జనరల్ ఎవరు అని అడిగాడు చూడండి. అవి మొత్తం గ్రూప్ లెవెల్ ఇచ్చారు మేడం అని అంటున్నారు. డాగర్ బ్యాంక్ గురించి కూడా ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అండ్ సత్యశోధక్ పై కూడా ప్రశ్న రావడం జరిగింది. అదే మాండో. తర్వాత గోధుమ ప్రధాన పంట ఏది, గోధుమ యొక్క ప్రధాన పంట ఎక్కడ అని అడగడం కూడా జరిగిందని చెప్తున్నారు. ఒకసారి చూడండి, సోషల్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడు అండ్ తెలుగు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు. పత్రికల గురించి ఒకసారి చూడండి. ఈ సీసా, ఇంద్రగానాలు, ఉత్పలమాల ఇవన్నీ ఒక్కసారి చూసుకోండి. ఎక్కడ కొత్తగా కనిపిస్తున్నాయి కానీ మనం చదివే విధానం కొంచెం ఇంకా కొంచెం ఫాస్ట్గా కావాలి, ఇంకొంచెం కాన్సెప్ట్గా కావాలి చదువుతున్నామంటే ఓకేనా. ఒక్కసారి మన వీడియోస్ కూడా చూడండి. ప్రక్రియలు అడుగుతున్నాడు ఒకదా, అయ్యో చూడండి ప్రక్రియలు అడుగుతున్నాడు. నేను ఇది చెప్పాను, ఇది అయితే కంపల్సరీ ఉంటాయి. అవి 6 వీడియోలు అస్సలు మీరు మర్చిపోవద్దండి. ఎందుకంటే 6th 7th 8th first పేపర్ 1 వాళ్ళ కోసం రివిజన్ చేశాను. ఇంకా పాతవి కూడా ఉన్నాయి, మొన్ననే చేసినాయి ఒక 2-3 నెలల కింద. మళ్ళీ ఇక్కడ రివిజన్కి వెళ్ళే ముందు రేపు బస్సులో కూర్చొనైనా బండి మీద కూర్చొనైనా చూస్తారనే ఉద్దేశంతో ఈ పేపర్ 1 వాళ్ళ కోసం 6th 7th చేస్తే ఇలాగే 9th 10th కూడా చేయండి మేడం అని చెప్తే అవి కూడా చేశాను. అవి కూడా అర్థాలు చేశాను, నానార్థాలు చేశాను, పర్యాయ పదాలు చేశాను, వృత్తి అర్థాలు చేశాను. ఇవన్నీ ఎటు ఓడు, ఎక్కడి నుంచి వస్తాడు ఇంకా వేరే ఎటు ఓడు కదా, ఇక్కడ నుంచి వస్తాయి కాబట్టి ఇవన్నీ 1 2 3 4 5. ఓకే చూడండి కొన్ని వీడియోస్ ఓకేనా. MMZ Abaca అని వాళ్ళు కొట్టి చూడండి, కొడితే తప్పకుండా వస్తాయి. ఓకే అందులోకెళ్ళే ఇస్తున్నాడు. ఇప్పుడు 4 మార్కులు తెలుగులో అందులోకెళ్ళే వచ్చినాయి. ఎటు పోతాడండి అంత చిన్న సింపుల్గా. ఇగో 6thలో ఉత్యత్పదార్థాలు లేనే లేవు, 7thలో 8thలో ఉన్నాయి. అవన్నీ కలిపి ఎన్ని ఉన్నాయంటే 12 ఏమో ఉన్నాయి మొత్తం కలిపి. అందులోకెళ్ళి రోజు 2 ఇస్తున్నాడు. మీరు చూడండి ఒక్కసారి ఆ వీడియోస్ తెలుస్తుంది. ఓకేనా. కొన్నే ఉన్నాయి అవన్నీ, కొన్ని కొన్ని ఉన్నాయి అసలు మొత్తం ఒకసారి. అందుకే కాన్సెప్ట్ తోటి చదివితేనే మనకు తెలుస్తుంది అసలు. ఓకేనా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక మనకు దొరికిన ఇన్ఫర్మేషన్ ఇంత ఉంది. ఇంకా మీకు ఏమైనా కొత్తగా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇందులో మీకు తెలిసినవి ఉంటే, మీరు రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇందులో ఇంకా ఆన్సర్స్ తెలిసి ఉంటే దయచేసి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్స్ చేయడం వల్ల, మీరు రాయడం వల్ల మీకు గుర్తుంటుంది. అండ్ మళ్ళీ డిఎస్సికి కూడా మీకు ఉపయోగపడే అవకాశం ఉంది ఖచ్చితంగా. ఎందుకంటే మనమే క్రియేట్ చేసి రాస్తాం కాబట్టి. ఇప్పుడు రసతరంగిణి అని ఉన్నది, మీరు రసతరంగిణి అని రాసి దీనికి ఆన్సర్ రాసిరు అనుకోండి, అది ఎప్పుడు మర్చిపోరు మీరు. అందుకే ఎప్పుడు మర్చిపోరు కాబట్టి మీరు రాసే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్ రాయని వాళ్ళు కూడా మీకు కరెక్ట్గా తెలిసి ఉంటే రాయండి, ఎందుకంటే రేపు వెళ్ళే వాళ్ళు తప్పకుండా చూస్తారు. అందుకే నేను చెప్తున్నానండి, ప్రతిసారి ఎలిజిబుల్ టెస్ట్ ఇది కాబట్టి ఎక్కడైతే మీకు సబ్జెక్ట్ ఈజీగా ఉంటుందో అందులో మార్క్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు తెలుగు సైకాలజీ ఉంది, తెలుగు ఉంది, సైకాలజీ ఉంది. ఈ రెండిట్లలో మీరు మార్క్స్ పొందితే సోషల్ ఎంత హార్డ్ వచ్చినా అవసరం లేదు కదండి. ఇంట్లో 25, ఇంట్లో 25 వస్తే ఇంటే 50 మార్కులు. ఈడ చాలామంది ఇంకా క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఉన్నారు. ఈజీగా లెక్క చెప్పిన నేను, ఇది మొత్తం ఓ చింపుర్రి అని చెప్పిన, ఎందుకంటే ఇది ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి. మీరు ఒక్కసారి టెట్ వచ్చిందా, టెట్లో ఇంప్రూవ్ అయ్యాయా మార్క్స్ అని అంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఒక పతాక స్థాయికి పోతాయి. మీకు డిఎస్సికి చాలా ఉపయోగపడుతుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ డిఎస్సికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా చాలామంది అసలు క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఎందుకంటే తెలుగు చదవమన్నాను నేను ఎప్పుడు, సైకాలజీ చదవమన్నాను, సబ్జెక్టు చదువుతారు. ఇది ఒకటే కొన్ని రోజులు ఇచ్చాడు, టైం ఉంది, ఇది ఎలిజిబుల్ టెస్ట్ కాబట్టి ఇక్కడ మనం ఎక్కడైనా ఎలిజిబుల్ కావాలి. మొత్తం కాని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఇండ్ల 25, ఇండ్ల 25, 50 మార్కులు ఇంట్లో వచ్చినాయి. ఇక తర్వాత సోషల్ ఎన్ని వస్తాయండి? 30 మార్కులు వచ్చినా సరే 50, 60, 70, 80, 80 మార్కులు వస్తాయి. లేదా కనీసం 20 20 మార్కులు వచ్చినాయి చూడు, ఎంత సింపుల్. తెలుగులో 20 వచ్చినాయి, సైకాలజీలో 20 వచ్చినాయి, 40 మార్కులు వచ్చినాయి. ఇగో సోషల్లో ఓ 30 మార్కులు వచ్చినాయి. ఎన్ని అయినాయి? 30, 40, 50 అయినాయా? ఓ ఇంగ్లీష్లో 10 వేసుకోరు, ఎన్ని అయినాయి? 30, 40, 50, 60 అయినాయా? ఇంకా రిమైనింగ్ ఇంకో పేపర్ 1 వాళ్ళకైతే ఉంటాయి, పేపర్ వాళ్ళ మెథడ్స్లో నుంచి వస్తాయి. ఒక్కసారి చూసుకోండి ఎంత దగ్గరకు వచ్చిరో మీరు. ఇంకెంత కావాలి? కొంచెమే కావాలి అంతే కదా. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా ఉంది. ఇక సోషల్ వాళ్ళకైతే చాలా ఈజీ. ఇక ఇంట్లో 20, ఇంట్లో 25, 20 తెచ్చుకున్న ఇంట్లో 40 మార్కులు తెచ్చుకున్నా సరిపోతుంది. మీరు 40, 40, 50, 60, 70, 80, 80 మార్కులకు పాస్ అయిపోతారు. అందుకే ఇవి బాగా చదువురు, 25 వచ్చేటట్టు చదవాలి. తెలుగులో 25, సైకాలజీలో 25, ఇవి బాగా చదువుకుంటే 50 మార్కులు ఇంట్లో వస్తాయి. అటు ఇటు అటు ఇటు ఇంకా 10 మార్కులు ఇంగ్లీష్లో వచ్చినాయి అనుకోండి, 10 ఇంగ్లీష్ రాకపోయినా ఎన్ని వచ్చినాయి? 50 కానీ 60, ఇక 60, ఇక మిగిలిన అన్ని సోషల్ తీసుకోవచ్చు కదా. 60, 70, 75, మీరు ఎన్ని తెచ్చుకుంటారో చూడండి ఎంత ఈజీ ఉందో. అందుకే నేను ఏం చెప్తున్నానంటే ఎలిజిబుల్ టెస్ట్ ఒక లాజిక్గా ఇది సబ్జెక్టుకు సంబంధం కాకపోయినా సరే తెలుగు ఫుల్ చదివారు అనుకోండి, 25 మార్కులు వచ్చినాయి, ఇంట్లో 25 వచ్చినాయి, 50 వచ్చినాయి, అంతే కదా. 10 మార్కులు మనం ఇంగ్లీష్లో వేసుకున్నాం, 60 మార్కులు. ఇక మీరు సోషల్ ఎన్ని తెచ్చుకుంటారో తెచ్చుకోరు. సోషల్ హార్డ్ అని మళ్ళీ ఇప్పుడు క్వాలిఫై కాలేదు అంటే కొంచెం బాధాకరమైన విషయమే కదా. సరే ఇప్పుడు 80, 90 ఉన్న వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ కోసం చెప్తే నో ప్రాబ్లము, కానీ మొత్తం క్వాలిఫై కాని వాళ్ళు ఎందుకు క్వాలిఫై కావద్దు? మరి దానికి మీరు సబ్జెక్ట్కి ఇవ్వచ్చు కదా. ఇది నా ఒపీనియన్ అండి, తప్పుగా అనుకోవద్దు ఇది. ఎందుకంటే నేను చాలామందికి అడ్వైజ్ చేస్తున్నా, మీరు తెలుగులో ఫుల్ చదువుర్రి, ఈ సైకాలజీ చదివారు. ఎందుకంటే ఇప్పుడు సోషల్ నేను చదవ దానికి పనికిరాదు, మళ్ళీ నాకు డిఎస్సికి పనికిరాదని దీన్ని వదిలేస్తున్నారు సోషల్. మరి దీన్ని వదిలేసినప్పుడు దీన్ని పట్టుకోవాలి కదా. సైకాలజీ ఎక్కడన్నా పోతుందా? సైకాలజీ అస్సలే డిఎస్సిలో కూడా పిఐకి వస్తుంది, మరి ఎక్కడ పోతుంది? మరి ఎందుకు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారో నాకు అర్థమవుతలేదు. అంటే అందరికీ అలా అంటలేను. మొన్న రాసి వచ్చి పాపం ఎగ్జామ్ చాలా బాధపడ్డారు. చాలా హార్డ్ వచ్చింది, గ్రూప్ లెవెల్ ఇచ్చిర్రు మేడం, నేను పాస్ అవుతానో పాస్ కాను అంటే బాధపడొద్దు, పాస్ కావద్దంటే మీకు అందుకే తెలుగులో మొత్తం చింపేయాలి. తెలుగు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు? అర్థాల నుంచి, అర్థాలు మొత్తం 5 మార్కులు 6 మార్కులు అర్థాలు 10 మార్కులు అయితే మొత్తం అక్కడి నుంచి వస్తున్నాయి. సందులు ఒక్కసారి చూసుకుంటూ వస్తాయి. ఇవి చదవండి, మార్కులు కూడా కొట్టుకోవద్దు కదా, తెలుగులో మార్కులు కూడా కొట్టుకోవద్దు. ఇంకా దీనికంటే ఎక్కువనే రావాలి, నేను తక్కువ వేస్తున్నా భయపడతారని, అంతే కదా. సైకాలజీలో ఏముంది, అన్నీ మస్తు వాడు ఎట్లా ఇస్తున్నాడు, ఎక్కడి నుంచి ఇస్తున్నాడు ఫస్ట్ రోజు నుంచి తెలుస్తుంది మనకు. ఏ ఏరియా నుంచి, నోమ్ చామ్స్కీ గురించి ఒక్కటి వదిలేదు, వైగాట్స్కీ గురించి కూడా ఒక్కటే వదిలేదు, బండూరా గురించి, పరిశీలన సిద్ధాంతం, వీటి గురించి ఎందుకు వదిలేస్తున్నారు? ఎరిక్ ఎరిసన్ మనోసాంఘిక వికాసం చెప్తుంటేనే నాకు అంత భయహాడైపోయింది. మీరు కూడా రోజు చదివితే మా వస్తుంది. ఇప్పుడు కూడా భయపడొద్దండి, ఎవ్వరు భయపడొద్దు. సోషల్ ఎగ్జామ్ ఉన్న వాళ్ళు కూడా, సైన్స్ ఉన్న వాళ్ళు కూడా మ్యాథ్స్ ఉందని భయపడొద్దని చెప్పిన నేను. సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్కు 30 మార్కులు అంటే నువ్వు ఇచ్చి పెట్టావు, ఈ 10 మార్కులు లెక్క పెట్టుకోరి, ఇంట్లో పెట్టురు అని చెప్పిన. చాలామంది సైన్స్ వాళ్ళు ఇంకా క్వాలిఫై కాని వాళ్ళు కూడా ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళు కూడా సైన్స్ వాళ్ళు క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు. ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు భయపడుతున్నారు? తెలుగులో చదువురి వాళ్ళు, మీకు కూడా అంతే, మీకు కూడా అంతే. ఇక ఇంట్లో 25 25 50 మార్కులు వచ్చినాయి, ఇక తెలుగు మ్యాథ్స్లో 10 మార్కులు వచ్చినాయి అనుకో చాలు, 60 మార్కులు వచ్చినాయి. ఇంకా మీ సబ్జెక్టులు ఎన్ని ఉంటాయి? మీ సబ్జెక్టులు ఎన్ని 15 వస్తాయా? రాని మరి ఎన్ని వస్తాయో వచ్చినాయి, క్వాలిఫై అయినా అవుతారు కదా. ఇప్పుడు మొత్తమే గుడ్డిల కంటే మెల్ల, గుడ్డి కంటే మెల్ల గొప్పది అన్నట్టు. అట్లా ఎందుకు అస్సలు డిసప్పాయింట్ ఎందుకు అవుతున్నారు? ఒక్కసారి మీరు క్వాలిఫై కాని వాళ్ళు ఒక్కసారి క్వాలిఫై అంటే వాళ్ళు డిఎస్సికి ఎంత బాగా ప్రిపేర్ అవుతారో చూడండి. ఓకేనా? ఇట్లా మా సబ్జెక్ట్ కాదని చేయకండి. తప్పకుండా ఏ ఈజీగా ఉంటే ఆ దాన్ని పట్టుకోండి. ఈ ఎలిజిబుల్ టెస్ట్కి మాత్రమే చెప్తున్నా నేను, తప్పుగా అనుకోవద్దు. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు సేమ్ అట్లనే పాస్ అయ్యారు చెప్తే. తెలుగు అస్సలు ఎప్పుడు క్వాలిఫై అవుతలేరు. నువ్వు క్వాలిఫై కాకపోవడానికి రీజన్ ఏంటంటే ఆ అమ్మ సోషల్ అమ్మాయి తెలుగు రాస్తుంది, సోషల్ అమ్మాయి తెలుగు రాస్తుంది కాబట్టి ఈ సోషల్ ఈ 10వ తరగతి వరకు చదవడం నా వల్ల కాదు అని వదిలేసి వదిలేయడం వల్ల కనీసం మార్కులైనా రాకపోవడం వల్ల ఇంగ్లీషు కూడా రాదు, ఇంగ్లీష్ రాదు, సోషల్ రాదు. ఆమె తెలుగు రాస్తుంది, తెలుగులో మంచిగానే ఉన్నది పర్ఫెక్ట్గా. మరి తెలుగులో పర్ఫెక్ట్ ఉన్నప్పుడు ఆ 30 మార్కులు నీకు కరెక్ట్గా వచ్చినా సరిపోతాయా? సరిపోవు కదా. మరి ఇక నీకు చదువు తెలుగు చదువుతుంది, నాకు ఇక్కడ తెలుగు వేస్ట్ అయిపోతుంది అక్కడ అని. అలా అట్లా అయితే నీకు టెట్లో మార్కులు మనకు అది అర్హత పరీక్షనే ఎందుకు ఆలోచిస్తున్నారు? అది జాబ్ను డిసైడ్ చేసే పరీక్ష కూడా కదా. అందుకే మీరు ఏం చేయాలంటే నువ్వు సైకాలజీ పట్టుకో, ఇంట్లో వస్తాయి. నువ్వు తెలుగుకు ప్రిపేర్ అవుతున్నావు కాబట్టి ఇంట్లో 29 28 వస్తాయి. ఇక సైకాలజీ చదువుకోవాలి. ఈ సైకాలజీ 25 మార్కుల కంటే తక్కువ వచ్చేటట్టు చదవద్దు. ఇవే అయినాయి. ఇక సోషల్లో నీకు కొంచెమన్నా ఉండదా? కొంచెమన్నా ఉంటుంది కదా, మనం సోషల్ స్టూడెంట్స్ అయినప్పుడు కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఓ 20-30 మార్కులన్నా వస్తాయి ఖచ్చితంగా, చాలు. ఇక మ్యాథ్స్కు పోతే 5 మార్కులు వచ్చినా సరే నువ్వు ఎక్కడ క్వాలిఫై అవుతలేవు చూడండి.
ఎక్కడ ఇచ్చిపెడుతున్నాం మరి మనం? ఎందుకు మనకు డైరెక్షన్ దొరకలేదు? ఎందుకు భయపడడు? భయపడి మొత్తం డిసప్పాయింట్ అయిపోతున్నారు డిఎస్సి రాయనని. ఎందుకు భయపడుతున్నారు? ఇక్కడ కాకపోతే, డిఎస్సి రాకపోతే ఇంకా దేనికైనా వస్తుంది. చదువు ఎప్పుడైనా వృధా పోతుందా అండి? ఒక రంగంలో రాణించకపోతే ఇంకో రంగంలో రాణిస్తారు. ఏమంటారు దాన్ని సైకాలజీలో? అంతే కదా. ఒక రంగంలో రాణించకపోయినా ఇంకో రంగంలో రాణిస్తారు. అనుకూల బదలాయింపు, బదలాయింపుల గురించి రోజుస్తున్నారు. అనుకూల బదలాయింపు అంతే కదా. ఇక్కడ టైపు నేర్చుకున్న ఆయన కాడ కంప్యూటర్ కూడా వస్తుంది. అంటే అనుకూలం ఇక్కడ ఉన్నది అక్కడ వస్తుంది. అనుకూల బదలాయింపు ప్రతి ఒక్కరికి వస్తుంది మంచి విషయాలు, అంతే కదా. ఓకేనా? ఇక నా సోది ఆపి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కూడా మీరు ఏం బాధపడొద్దు, రాని వాళ్ళు అయితే అస్సలే బాధపడొద్దు, తప్పకుండా వస్తాయి. మీరు ఫుల్ ఫోకస్ ఈ రెండు సబ్జెక్ట్స్కి, ఓకేనా? సోషల్ చదవాలి ఖచ్చితంగా. ఇంకా సోషల్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా సోషల్ చదవాలండి. అని మీద మీద ఏది చదివితే రాదు, మీద మీద సైకాలజీ కూడా మీద మీద చదివితే రానే రాదు. ఏమైనా బిట్స్ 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 అంటారు కానీ అసలు కాన్సెప్ట్ చదవాలి. ఈ కాన్సెప్ట్ తెలియంది ఎన్ని బిట్స్ వేస్తే లాభం ఏంటి చెప్పండి? కాన్సెప్ట్ తెలవాలి ఫస్ట్, తెలిసినాక ఆ బిట్స్ రాయాలి. రెండు 50-50, రెండు 50-50%. మీరు ఉట్టిగానే కాన్సెప్ట్ కాన్సెప్ట్ తెలిస్తే మీకు వాడు ఏ విధంగా ఇచ్చినా ఎగ్జామ్ రాయగలుగుతావు. కాన్సెప్ట్ తెలియకుండా నువ్వు ఎన్ని బిట్స్ చేసినా ఆ బిట్స్ ఇచ్చిన తీరుగానే చేస్తావు కదా నువ్వు. అట్లా ముందు కాన్సెప్ట్ తెలుసుకోవాలి, అసలు అది ఏంటిది, దేని గురించి చెప్తున్నారు, అంతే కదా. అంతే. ఇక నువ్వు ఎన్నిసార్లు అయినా ఊరికే బిర్యానీ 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 చూసినా నువ్వు ఫస్ట్ బిర్యానీ గురించి అన్ని పెట్టినా ఆ క్వశ్చన్ ఉన్న విధానంగా నువ్వు తెలుసుకుంటావు తప్ప బిర్యానీ ఎట్లా చేస్తారు అనేది విషయం నువ్వు తెలుసుకున్నప్పుడు అసలు నువ్వు ఎవరు ఏమి ఇచ్చినా, ఎన్ని బిట్స్ ఇచ్చినా, ఎన్ని కింద మీద ఇచ్చినా మనం చేయగలుగుతాం. ఓకేనా? ఇక నచ్చితే, ఇక నా సోది కొంచెం నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒకటే అస్సలు భయపడొద్దు, భయపడొద్దు అని మీరు ఆవేదనతో నేను కొన్ని విషయాలు చెప్తున్నా, ఓకేనా? మీకు నచ్చితేనే అప్లై చేసుకోవాలి, లేకపోతే లేదండి, ఓకేనా? ఎవరిష్టం వాళ్ళది. Okay, thank you for watching. Bye, take care.